మీకు ఎంత ఉపయోగపడుతుందంటే మామిడి రైతులకి ఇటువంటి వీడియో యూట్యూబ్ లోనే లేదు, నేను గట్టిగా హామీ ఇస్తాను. మదర్ చెట్టు ఏం చెట్టు అనేది?
నాటు.
నాటు చెట్టుకి మనం పునారస చేపించాం.
పునాస కట్టించాను.
ఓకే. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శివారెడ్డి, మీరు చూస్తున్న ongole kurradu. మీకు తెలుసు కదా, మామిడికాయలకు సంబంధించిన ఏ వీడియో పెట్టినా కానీ మన ఛానల్ అలా వెళ్ళిపోయింది. ఇప్పుడు 5 సంవత్సరాల లోపు కానీ లేదా అసలు ఒక మామిడి తోట రైతుకి ఉపయోగపడే ఒక మంచి వీడియో మీరు తీసుకొని మీ ముందుకు వచ్చాను. ఏంది ఆ మంచి వీడియో మీరు అనుకుంటున్నారా? మీరు ఒక మామిడి తోట వేశారు, నర్సరీ అతను మోసం చేసి ఉండొచ్చు, లేదు మీరు అనుకోని ఇప్పుడు ఈ చెట్టు వేసుకున్నారండి, ఈ చెట్టు మీరు అనుకున్న కాయ కాయకపోవచ్చు, మీరు రసాలు అనుకున్నారు, ఇది ఏదో నాటుకాయో నీలంకాయ అయ్యింది. అప్పుడు ఈ చెట్టుకి మనకు నచ్చిన కాయని కాపించుకునే విధంగా అంటు కట్టే విధానం ఉందన్నమాట. ఇది చాలా అద్భుతమైన వీడియో, మీరు ముందు ముందు స్కిప్ చేయకుండా ఈ వీడియోని కంటిన్యూగా చూడండి. మీకు ఎంత ఉపయోగపడుతుందంటే మామిడి రైతులకి ఇటువంటి వీడియో యూట్యూబ్ లోనే లేదు, నేను గట్టిగా హామీ ఇస్తాను. ఈ వీడియోని ఇంకా కొంచెం ముందుకు వెళ్దాం. మనం ఉలవపాడు మామిడి తోటలో ఉన్నాం అన్న. ఇప్పుడు ఇదిగో ఒకసారి ఇక్కడికి రండి. ఇదిగో ఇది ఒక మామిడి చెట్టు వేసుకున్నాడు. ఇది అతను అన్న పల్లి చెట్టు అనుకొని ఈ చెట్టు వేసుకున్నాడు అనుకుందాం. ఉదాహరణ కోసం మీకు అర్థం అవడం కోసం చెప్తున్నాను. ఇప్పుడు దీనికి ఏం చేస్తారంటే, ఈ పల్లి చెట్టు కాదు, ఇది పల్లి చెట్టు కాదు, దీనికి పల్లికాయలు కాపియాలి. అప్పుడు ఏం చేస్తారంటే ఇదిగో ఈ విధంగా ఈ ఉన్న చెట్లన్నీ, ఈ ఉన్న కొమ్మలన్నీ ఈ విధంగా నరికేస్తారు. నరికేసి మనకి ఏ విధమైన చెట్టు కావాలనుకుంటారో ఆ చెట్టుకు సంబంధించింది ఒరిజినల్ బ్రీడ్ అనమాట.
ఆ చెట్టు ఒక స్టంప్స్.
ఇది పల్లి చెట్టుకు సంబంధించింది. దాంట్లో నుంచి ఒక కొమ్మను తెంపుకొని ఇక్కడికి వస్తారనమాట. తీసుకొని వచ్చి ఇదిగో ఒకసారి చూడండి, అంటు కట్టే విధానం అన్న కడుతున్నాడు. ఇది ఒకసారి చూడండి. ఇది
ఇదేమో మదర్ ప్లాంట్ అండి, మదర్ ప్లాంట్. ఇదేమో మనకు హైబ్రిడ్, మంచి బ్రీడ్ అన్నమాట. ఇది మనకు 3 ఇయర్స్లో కాపు వచ్చే బ్రీడ్. ఇది 3 ఇయర్స్లో కాపు వచ్చే బ్రీడ్. ఇదేమో మదర్ ప్లాంట్. మదర్ ప్లాంట్ వేసుకుని రైతులు చాలా నష్టపోతున్నారు.
నష్టపోతున్నారు.
సరిగ్గా క్రాప్ రావకపోవడం, దానికి పెంచి నీళ్లు పోయడం, దానికి చేత చేసి వాటికి ఎక్కువ ఖర్చు అవుతుంది. ఇది మంచి బ్రీడ్ తెచ్చిన స్టంప్ ఇది. ఇది ఈ విధంగా చెట్టు యొక్క తోలు, ఈ స్టంప్ యొక్క తోలు తీయడం వల్ల దీని యొక్క గమ్ము దాని యొక్క గమ్ము ఇట్లా అంటుకోవడం అంటే ఈ విధంగా పేపర్ చుట్టాలండి. ఇది గ్రాఫ్టింగ్ పేపర్. ఇది ఈ విధంగా గ్రాఫ్టింగ్ చేయడం వల్ల మదర్ యొక్క స్టమ్ ఏమో ఆగిపోద్ది.
ఓకే.
మనం తెచ్చిన హైబ్రిడ్ స్టంప్ మంచి ఎగురుతోటి బయటకు వస్తుంది.
ఓకే.
బయటకు వచ్చిన తర్వాత ఇది 3 years కాపు వస్తుంది. ఇది రైతుకి మంచి దిగుబడి వస్తుంది.
ఓకే. ఓకే. ఇది ఇప్పుడు నీలం చెట్టు అనుకుందాం అన్న, అనుకుందాం.
ఇది నీలం చెట్టు,
ఇప్పుడు నీలం కాయలు మార్కెట్ లో రేట్ లేదు.
రేట్ లేదు.
మనం దీన్ని ఏ కాపుగా కాపించుకోవచ్చు అన్న?
ఇది మనకు నచ్చిన రకం, మనకు ఏ రకం మన రకం బంగనపల్లి అంటే బంగనపల్లి, పునారస అంటే పునారస, చెరుకు రసం అంటే చెరుకు రసం, ఆల్పనస ఆల్పనస, ఏ వెరైటీ కావాలంటే ఆ వెరైటీ మనకు మదర్ ప్లాంట్ ఏదైతే నాటు ఉందో దాని మీద గ్రాఫ్టింగ్ చేసుకోవచ్చు.
మన ఇష్టం దీన్ని. కాపులో ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఎటువంటి ఇబ్బంది ఉండదు. మనకు ఈ గ్రాఫ్టింగ్ చేసిన తర్వాత 3 years మంచి పూత వస్తుంది. పూత వచ్చిన పూత గిల్లుకోవాలి. ఆ తర్వాత వచ్చే పూత ఆటోమేటిక్గా మంచి కాపు పడుతుంది.
ఓకే. ఈ విధంగా మనం ఒక చెట్టుకి 2-3 రకాలు కూడా కాపించుకోవచ్చు అన్న.
10 రకాలు కట్టుకోవచ్చు, 10 రకాలు కట్టుకోవచ్చు.
10 రకాలు కూడా కట్టుకోవచ్చు.
ఇప్పుడు ఇదో కొమ్మ ఇదో రకం, ఇదో కొమ్మ ఇదో రకం, ఇదో కొమ్మ ఇదో రకం కట్టుకోవచ్చు అండి. 10 రకాలు కట్టుకోవచ్చు.
ఇప్పుడు ఆల్రెడీ అంటు కట్టిన మొక్కలను కూడా తీసుకొచ్చి నాటుకుంటారు. అవి కూడా వాళ్ళు అనుకున్నది రాదు. దానికి కూడా ఈ విధంగా అంటు కట్టుకోవచ్చా?
ఈ విధంగా అంటుకోవచ్చు. అవి ఎందుకు రావంటే నేలను బట్టి, కొన్ని ఏరియాలో నేలను బట్టి సరిగ్గా క్రాప్ రావండి అంటుకట్టిన మొక్కలు కూడా. అందుకని మనకి ఏరియా ఇది డ్రై ల్యాండ్, ఇది వాటర్ ఫెసిలిటీస్ ఉండదు. ఇక్కడ ఇది పునారస బాగా ఫేమస్, పునారస బంగనపల్లి ఫేమస్. మనం ఇక్కడ నీళ్ళం వేసుకుంటే సరిగ్గా కాపు రాదు, హిమాయత్ వేసుకుంటే సరిగ్గా కాపు రాదు. మనకి ఇక్కడ ఏం కావాలి, పునారస కావాలి, బంగనపల్లి కావాలి, చెరుకు రసం కావాలి. ఈ విధంగా ఈ మూడు తెచ్చి ఇక్కడ ఈ ఏరియాలో కట్టుకుంటే మనకు గ్రాఫ్టింగ్ చేసుకుంటే మనకు మంచి దిగుబడి వస్తుంది.
ఇప్పుడు ఈ విధంగా ఎన్ని సంవత్సరాల మొక్కకు చేయొచ్చు అన్న మనం?
మనకు 2 years నుంచి ఎబో అట్లా 30 years above ఉన్న మొక్క కూడా గ్రాఫ్టింగ్
అదే అన్ని సంవత్సరాల మొక్క కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. అంటే ఆ విధంగా కట్ చేసుకోవాలి. 30 years మొక్కను కూడా మనకు గ్రాఫ్టింగ్ వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. ముందు కట్ చేసుకొని గ్రాఫ్టింగ్ చేసుకోవాలి.
అదేలే, వయసు ఎక్కువైపోయిన మొక్కలు ఇంకొట్టేస్తారు కాయలు కాయవని, దాన్ని కూడా మనం ఈ విధంగా చేసుకోవచ్చు.
ఇప్పుడు ఆ వయసు ఎక్కువైంది, ఆ చెట్టును తీసేయడం కంటే వాటి కొమ్మలు కట్ చేసి ఈ విధంగా స్టంప్స్ ఉంచి గ్రాఫ్టింగ్ చేసుకుంటే ఆ చెట్టును తీసే బదులు గ్రాఫ్టింగ్ చేసుకోవచ్చు.
సరే, అప్పుడు అదే ఎన్ని సంవత్సరాలకి కాపుకి వచ్చేసింది.
సేమ్ 3 years లో కాపు వస్తుంది. ఏ చెట్టు అయినా ఏ గ్రాఫ్టింగ్ చేసినా 3 years లో కాపు వస్తుంది.
ఇప్పుడు మనం ఇది వేసిన ఈ కొమ్మకే వస్తది కాపు, ఇంకెక్కడి నుంచి కింద వాటికి ఏమి రాదు.
రావు, అసలు ఏం రావు. మనం
ఇది ఈ కొమ్మ పెరగాలి, కాపుకు రావాలి.
ఇది మనం అంటు కట్టిన మొక్క. ఇది అంటు కట్టిన మొక్క నుంచి తెచ్చిన ఈ బ్రీడ్. ఈ బ్రీడ్ ఇప్పుడు మనం ఇది నాటు మొక్క. నాటు మొక్కని ఇక్కడ గ్రాఫ్టింగ్ చేస్తే నాటు మొక్క ఆటోమేటిక్గా ఎగురులు రావు, అంటు కట్టిన మొక్క ఎగురు వస్తుంది.
ఫ్రెండ్స్ చూశారు కదా, అన్న పేరు హుస్సేను. అన్న నెంబర్ నేను కింద మీకు స్క్రోలింగ్ లో ఇస్తాను. మీ తోటలో ఎక్కడైనా సరే కాపు కాయని మామిడి చెట్లు ఉన్నా, లేదు మీరు అనుకున్న చెట్టు నాటుకోలేదు, ఏదో మీరు అనుకున్న ఒక మొక్క అనుకున్నారు, నర్సరీ అతను మోసం చేసి మీకు ఇంకొక రకమైన మొక్క ఇచ్చాడు, లేదు మీరు అనుకున్నది ఏదో బై మిస్టేక్ లో రాలేదు, అప్పుడు ఏం చేస్తారంటే హుస్సేన్ అన్న కాల్ చేయండి. కాల్ చేస్తే మీ తోటను ఒకసారి పరిశీలించి దానికి అనుకూలంగా ఉన్నవన్నీ అన్న సెలెక్ట్ చేసుకొని, లేదు మీకేం కావాలంటే అది తీసుకొచ్చి మీకు అన్నిటిని వాటిని ప్లాంటేషన్ చేస్తాడు. చాలా అద్భుతంగా వర్క్ జరుగుతుందని ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చెప్తున్నారు. అన్న, ఇలా చేసిన వాటిలో సక్సెస్ అయినాయి చూసారన్న మీరు ఏమన్నా?
మంచి సక్సెస్ ఉన్నాయి. ఇప్పుడు ఈ తోటలో కూడా మనం అట్లా గ్రాఫ్టింగ్ చేసిన చెట్టు కూడా ఉంది, చూపెడదాం.
ఇప్పుడు ఈ తోటలో కూడా ఆల్రెడీ ఎన్ని సంవత్సరాల క్రితం చేశారు అది?
చేసి 1 year back, 1 year back దీనికంటే పెద్ద చెట్టు గ్రాఫ్టింగ్ చేసినాం, అది కూడా ఉంది.
అది కూడా ఉంది ఇప్పుడు. ఓకే, చూద్దాం. అదే కాపు సీజన్ కాదు కాబట్టి లేకపోతే కాయలు కూడా కనిపించాయి.
కాయలు
అన్న గోపాల్ రెడ్డి నమస్తే.
నమస్తే.
గోపాల్ రెడ్డి అన్న తెలుసు కదా, ఈ వీడియోని స్పెషల్ గా మనం తీయటం కోసం కొంచెం బాగా సహకరించాడు. తెలుసు కదా, మన నర్సరీ వీడియోలో చాలా ఉన్నాయి గోపాల్ రెడ్డి అన్నయ్య. ఏంది గోపాల్ రెడ్డి అన్న కాంట్రాక్ట్ తీసుకున్నావని అడుగుతున్నారు మా ఊరు వాళ్ళంతా. అన్న మన వీడియోలు భలే వెళ్ళినాయి అన్న. అదే విధంగా మీ నెంబర్ కూడా కింద ఇస్తాను. ఇంకేదైనా అంటు మొక్కలు కావాలన్నా, లేకపోతే ఇంకేదైనా నర్సరీకి సంబంధించిన ఏ మొక్కలు కావాలన్నా, మామిడి తోటలకు సంబంధించిన కొత్తగా వేసే రైతులకు ఏదైనా సలహాలు కావాలన్నా, మన ఉలవపాడులో గోపాల్ రెడ్డి అన్నకి చాలా అనుభవం ఉంది.
ఇంపోర్ట్
ఇంపోర్టెడ్ మొక్కలు కూడా తెప్పిస్తాడు. అంటే థాయిలాండ్ మ్యాంగో అని ఏదో కొంచెం జపాన్ మ్యాంగో ఈ మధ్య ఏదో ఒకటి చెప్పావన్నా,
మియాజాకి,
మియాజాకి.
ఏదో లక్ష రూపాయలు అది కేజీ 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 చూపిలేదు సెక్యూరిటీ ప్రాబ్లం వలన, నెక్స్ట్ ఇయర్ చూపిద్దాము.
థాయిలాండ్ మ్యాంగో మియాజాకి 2,60,000 మియాజాకి
గోపాల్ రెడ్డి అన్న 2 లక్షల రూపాయలు కేజీ ఉన్న మామిడికాయ చెట్టు వేసాడు ఒకటి, కాయిచ్చారా?
కాయ.
సరే, ఈసారి కుదరలేదులే, నెక్స్ట్ ఇయర్ చూపిస్తాను. ఓకే అన్న, thank you. Me number కింద ఇస్తాను, మన వాళ్ళు నీకు కాల్ చేస్తారు.
సరే, మనకి కట్టున్నారు బాగానే. లాస్ట్ ఇయర్ కూడా కట్టిపోయారు.
చూద్దాం, ఇంకొన్ని చెట్లు ఉన్నాయి, మనం ఇంకా చాలా ఉన్నాయి చూద్దాం. నా గోపాల్ రెడ్డి అన్న, ఇది కూడా ఆ విధంగా డ్రాఫ్టింగ్ చేసిన మొక్కే కదా.
ఆ విధంగా చేసి
ఇది మామూలుగా మదర్ చెట్టు ఏం చెట్టు అన్న ఇది
ఈ మదర్ది మనకి ఆల్ టైమ్ మ్యాంగో అని ఇచ్చారు, కానీ సక్సెస్ కాల ఏరే మొక్కలు వచ్చాయి, మోసం చేశారు.
ఇచ్చారు, సక్సెస్ కాల, అదేదో ఏరో మొక్క ఏదో అయింది, మోసం చేసేసారు నర్సరీ పెట్టక ముందు.
నేను నర్సరీ పెట్టక ముందు 4 సంవత్సరాలు
ఇప్పుడు దానికి మీరేం పెట్టారన్నా దానికి?
నేను ఈ థాయిలాండ్ మ్యాంగో మొన్న పోయిన వీడియోలో కూడా పెట్టారు కదా, థాయిలాండ్ బీజు అని దాన్ని పెట్టి కట్టించాను.
ఓకే ఓకే.
3 సార్లు అవి పండూరు వారి మొత్తం 55 చెట్లు కట్టించాను.
ఓహో, ఓకే
55 చెట్లు కట్టించాను. 55 చెట్లలో 40 చెట్లు పండూరు వారి మామిడి కట్టించాను. ఓ 30 చెట్లు పండు ఇవి కట్టించాను.
ఓకే
లాస్ట్ ఇయర్ కూడా కొన్ని కట్టిపోయారు వాళ్ళు.
ఓకే ఓకే, నాకు గుర్తుంది, నాకు చెప్పారు ఒకసారి.
లాస్ట్ ఇయర్ సాయిషర్ల అటు కూడా కడతా ఉంటారు వీళ్ళు.
ఓకే ఓకే, అదేలే, మనం తోట ఏదో ఇప్పుడు 5 సంవత్సరాలు వేస్ట్ కాకుండా ఈ విధంగా చేస్తే కొంచెం రైతుకి ఉపయోగకరంగా ఉంటుంది.
బాగానే సక్సెస్ అయినాయి, బాగుంది, కాయలు కూడా కాసినాయి. బాగా ఏం నష్టం రాదు, దీనికి ఖర్చు కూడా లేదు, నీళ్ళు పెట్టే పని లేదు, ఏం లేదు.
చూసారుగా ఫ్రెండ్స్, నష్టం ఏం రాదు.
మనం కొంచెం జాగ్రత్త చూసుకుంటుంటే చాలు, అంతే.
అదేలే, ఆ పోతుంది, అదేనా పోతుంది, జాగ్రత్త.
అవి వచ్చాక జాగ్రత్త చూసుకుంటే చాలు, మనం ఏమంతగా రిస్క్
ఓకే, ఇది అన్న ఇక్కడ ఒకటి ఉంది, ఇదేం చెట్టు అన్న?
పునాస కట్టించాను దాన్ని, మదర్ చెట్టు నాటుకి పునాస కట్టించాను.
ఇది మదర్ చెట్టు ఏం చెట్టు అన్న? ఇది నాటు చెట్టుకి మనం పునారస చేపించాం. ఓకే, వీడియో మాత్రం నాకు కూడా ఈ విషయం తెలియదు, ఇదే ఫస్ట్ టైం నేను విన్నాను కానీ ఎప్పుడు చూడలే, ఇదే ఫస్ట్ టైం చూశాను అనమాట. ఉలవపాడులో ఉన్నా కానీ మనకి ఈ విషయం తెలియదు. ఉలవపాడు మామిడి మొక్కలు కావాలి అంటే గోపాల్ రెడ్డి అన్న నెంబర్ ఉంటుంది, గోపాల్ రెడ్డి అన్న అని నేను కింద నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ కూడా చాలా మంది తీసుకున్నారు. ముందు వీడియోలో ఉంటే చూడండి ఒకసారి.
ఇచ్చారు,
చేసిన లేదన్నా మన సబ్స్క్రైబర్స్ చాలా మంది తీసుకున్నారు,
తీసుకున్నారు, మామిడికాయలు తీసుకున్నారు, మొక్కలు తీసుకున్నారు.
మొక్కలు కూడా తీసుకున్నారా? ఓకే, ఫ్రెండ్స్, వాయిస్ కట్ అయింది. ఇది 1 ఇయర్ బ్యాక్ డ్రాఫ్టింగ్ చేసిన మొక్క అన్నమాట. దీన్ని ఏం చేశారంటే ఒకే చెట్టుకి మదర్ చెట్టు నుంచి 30 రకాల మామిడికాయలు వచ్చే విధంగా అంట్లు కట్టారనమాట. చూడండి ఏ విధంగా ఏపుగా జరిగిందో, ఏపుగా పెరిగిందో. 1 ఇయర్ క్రితం కట్టింది ఈ విధంగా వచ్చిందనమాట. అంటే పోయిన సంవత్సరం ఇదే తోటలో డ్రాఫ్టింగ్ చేసిన మొక్కని మీకోసం చూపిస్తున్నాను అనమాట. చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇటువంటి మంచి మంచి వీడియోలు మన ఛానల్లో చాలా రాబోతున్నాయి ఫ్రెండ్స్. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని మన